మన పెద్దలు ఎప్పుడూ చెప్పేది ఒకటే, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. అంటే ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి కోటీశ్వరుడితో సమానం. ప్రస్తుత పరిస్థితుల్లో కలుషిత ఆహారం తినడం వలన మానవులు అనేక రోగాల బారిన పడుతూ వైద్యానికి లక్షలాది రూపాయలు ఖర్చు చేస్తున్నారు. వ్యాధులతో బాధపడే వారి కోసం కేరళలో అలికుట్టి ఆయుర్వేద వైద్యశాల అన్ని రకాల జబ్బులకు మెరుగైన వైద్య సేవలు అందిస్తుంది. ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని నెల్లూరుకు చెందిన షేక్ మహబూబ్ బాషా ఏజెన్సీ తీసుకున్నాడు. ఈయన నెల్లూరు జిల్లా ఏక్తా యాంటీ కరప్షన్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాడు. అనారోగ్యంతో ఇబ్బంది పడేవారు సంప్రదించాలని కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు మహబూబ్ బాషా, నెల్లూరు నుంచి మాట్లాడుతున్నాను. నేను ఈరోజు మీకు తెలియపరుస్తున్నది ఈ ఆయుర్వేదం మందుల గురించి మీకు తెలియపరుస్తాను. ఈ ఆయుర్వేదం హాస్పిటల్ మన కేరళలోనే, మన దేశంలో కేరళలోనే అలీకుట్టి హాస్పిటల్ అని చెప్పి అక్కడ ఉంది. ఇది దీని గురించి మీకు నేను వివరిస్తాను ఈ మందుల గురించి. ఇది వచ్చి టీ పొడి, ఇది ఎనర్జీ టీ పొడి, ఇందులో చాలా ఫలితాలు ఉన్నాయి. ఇది కాఫీ పొడి, ఇందులో చాలా ఫలితాలు ఉన్నాయి. ఇదే విధంగా పేస్ట్, ఇవన్నీ మనకి ఉపయోగపడేటటువంటి ఇది ఆయిల్, హెయిర్ ఆయిల్. మనం ఎంతోమంది నొప్పులతో బాధపడుతున్నారు. ఇవి నొప్పులకు సంబంధించిన ఆయిల్. ఇది ఎంతోమంది చర్మ వ్యాధితో, దురదలతో బాధపడుతున్న వారికి సోపు. అదేవిధంగా క్రీము, ముఖాలు మచ్చలు, ముఖం నల్లగా ఉండటం, ఇలాంటి వాటికి కూడా ఒక క్రీమ్ అనేది ఒకటి వచ్చున్నది. ఇవన్నీ మీకు వివరిస్తున్నాను నేను. టీ పొడి, మనం తాగే టీ, చక్కెర టీ, అది ఎలా అంటే షుగర్కి ఇబ్బందులు కలుగుతుంది. ఇది ఏంటంటే మన ఎనర్జీ, ఇందులో ఎనర్జీ ఉంటుంది. షుగర్ వాళ్ళకి మంచి ఫలితం ఇస్తుంది టీ పొడి కానీ కాఫీ పొడి కూడా అదేవిధంగా మంచి ఎనర్జీ మనకి షుగర్స్ అవన్నీ రాకుండా ఇది కాపాడుతుంది. ఈ రెండు ఈ ఫలితాలు ఇవి.
ఆయుర్వేదం మనం ఎందుకు వాడాలంటే, ఇప్పుడు రకరకాల మందుల వల్ల, ఆకుకూరలు కానీ వరి పంటల్లో కానీ రకరకాలుగా మందుల వల్ల మనకి ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. ఆ తర్వాత మనం ఏమవుతుందంటే ఒళ్ళు కూడా బరువు ఎక్కిపోతుంది, మనకి శరీరం బరువు ఎక్కిపోతుంది. అందువల్ల ఈ ఆయుర్వేదం వాడినందువలన మనకేంటంటే వెయిట్ లెస్ వస్తుంది. ఇది కూడా బరువు కూడా పెరగకుండా ఈ ఆయుర్వేదంలో ఇంత ఫలితం ఉంది మనకి. మన దేశంలో ప్రతి ఒక్కరూ ఏ కొద్ది చిన్న జబ్బు వచ్చినా ముందు మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఫస్ట్ అమెరికా అని, చైనా అని అట్లా విదేశాలకు వెళ్ళిపోతున్నారు. కానీ విదేశీయులు ఎంతోమంది అరబ్ దేశాలు, కువైట్ అని, సౌదీ అని, ఖత్తర్ అని, దుబాయ్, వీళ్ళంతా మన దేశానికి వచ్చి మన దేశంలోనే వీళ్ళు జబ్బులు నయం చేసుకొని హ్యాపీగా వెళ్తున్నారు. మన వాళ్ళు మనం ఏం చేస్తున్నాం అంటే ముందు అమెరికా అని అటని ఇటని వెళ్ళిపోయేసి మన ఆరోగ్యాలను ఇంకా పాడు చేసుకుంటున్నాం. కానీ డబ్బు, అమితమైన డబ్బు ఖర్చు పెట్టుకుంటున్నాం. కానీ మన దేశంలోనే కేరళ అనే ఒక అలీకుట్టి హాస్పిటల్ ఒకటి ఉంది. అందులో ఎంతో ఫలితంగా ఇతర దేశాల నుంచి, అరబ్ దేశాల నుంచి, ఎక్కడెక్కడి నుంచి, దుబాయ్ నుంచి అందరూ వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్లు చేసుకొని చాలా తక్కువలో ట్రీట్మెంట్ చేసుకొని వాళ్ళు వెళ్తున్నారు. మనం ఏంటంటే బయట దేశాలకు వెళ్ళి మనం ఇబ్బందులు పాలవుతున్నాం. అట్లు కాకుండా అలీకుట్టి హాస్పిటల్ అనేది మన దేశంలోనే కేరళ అనే ఒక చిన్న ఊర్లో అలీకుట్టి హాస్పిటల్ అని ఒకటి ఉంది. అక్కడ ప్రతి జబ్బుకి నయం చేసే హాస్పిటలు. ఎంతోమంది బాగుపడి అక్కడి నుంచి బాగు చేసుకొని వచ్చిన వాళ్ళు వేలాది మంది, లక్షల మంది విదేశాల నుంచి మనకి మనోళ్ళు ఇక్కడి నుంచి పోయిన వాళ్ళు అక్కడ వాళ్ళు వింటా ఉన్నారు. మేము కేరళకి వెళ్ళి మేము వైద్యం చేయించుకొని వచ్చాము, మాకు బాగుందని చెప్పి మనోళ్ళు ఇక్కడి నుంచి పనికి వెళ్ళిన వాళ్ళు వాళ్ళు వచ్చి మనకు చెప్తే మనకు తెలుస్తూ ఉంది. కానీ ఇది మన దేశం అందరూ ఇది మనం తెలుసుకోవాలని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. షేక్ మహబూబ్ బాషా అనే నేను నెల్లూరు ఏజెన్సీ తీసుకుంటున్నాను. నేను ఇక్కడ ఎవరికి ఏం బాగలేకపోయినా కూడా నేను ఫోన్ నెంబర్ పెడతాను, ఇందులో నేను నెంబర్ కూడా చెప్తాను. నా నెంబర్ వచ్చి 9676649982. ఈ నెంబర్కి కాల్ చేసి మీరు ఏ జబ్బు ఉన్నా సరే ఆయుర్వేదిక్ మందులు మీరు నా దగ్గర పొందొచ్చు. నేను నెల్లూరు చాణక్యపురి, పొదలకూరు రోడ్డు చాణక్యపురి మసీదు నందు మా ఆఫీస్ ఉంది. మా ఏక్తా యాంటీ కరప్షన్ ఆఫీస్లోనే అక్కడే ఉంటాయి ఈ మందులు. మీరు ఈ వచ్చి ఎవరైనా సరే ఈ నెంబర్కి కాల్ చేసి నన్ను సంప్రదించవచ్చు.
ఈ మందులు లక్షలు అవుతున్నాయి, వేలు అవుతున్నాయని మీరు భయపడతారు కావాలా, కానీ ఇది చాలా తక్కువలో ఈ మందులు నిరుపేదలకు కూడా ఈ ఉపయోగపడేటట్టుగా ఇది ప్లాన్ చేసి ఈ మందులు మేము తెప్పిస్తున్నాము, ఏజెన్సీ తీసుకొని ఉన్నాము. మీరు ఎవరైనా సరే వచ్చి ఈ మందుల్ని మీరు సంప్రదించవచ్చు. ఈ ఫోన్ నెంబర్ కాల్ చేసుకొని మీరు వచ్చి ఈ మందుల్ని సంప్రదించవచ్చు. జై హింద్.